అన్నపూర్ణ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో 12వ రోజున అన్నదాన కార్యక్రమం తోట లహరి. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ ఆవరణలో నిత్యం నిర్వహిస్తున్న అన్నదాన కార్యక్రమంలో భాగంగా దాతల సహకారంతో 12వ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటీ అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు సంవత్సర దాతలు తోట లక్ష్మి, పబ్బ విశాల పూర్ణిమ సహకారంతో ఈ రోజు వేములవాడ శ్రీ రాజరాజేశ్వరి స్వామి ఆలయ ఆవరణలో అన్నార్థులకు, పేదలకు, భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ట్రస్ట్ సభ్యులు కోలా మహేష్ మాట్లాడుతూ నిత్యం జరిపించే అన్నదాన కార్యక్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయుటకు గాను, ఇతర సేవా కార్యక్రమాలకు గాను మీ వంతు సహాయ సహకారాలు అందించాలనుకునే వారు ట్రస్ట్ నెంబర్ 8919376459ను సంప్రదించాల్సిందిగా కోరారు. ఇట్టి సేవా కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు ఎద్దండి రాజు, తోట శ్రీకాంత్, తోట రాజేష్, వేముల సతీష్, తోట రాము తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా.